నేనే పాడు చేసుకొని, నా కన్న తండ్రివి పరమ తండ్రివి నిన్ను దుఃఖపరిచి నేను గాయపడి నేను కన్నీటి పాలైపోయాను. నా బ్రతుక్కి నెమ్మది అన్నదే లేదు తండ్రి, నా బ్రతుక్కి ఒక ప్రశాంతత లేదు. ఈ వేదనామయమైన బాకాలోయలో కన్నీటి లోయలో నేను సంచరిస్తూ ఉంటే నా ప్రాణానికి ఇంకొక మూక తగలబడింది, ఇంకో మూక తయారైంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నా ప్రాణము తీయాలని చూస్తున్నారు. ఆల్రెడీ సగం చచ్చి ఉన్నాను, సగం చచ్చిపోయి ఉన్నాను. పన్నెండో వచనం, నా ప్రాణము తీయ చూస్తున్నారయ్యా. ప్రాణం తీయడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక క్రూర మృగాన్ని పట్టుకోవడానికి ఉచ్చులు పన్నినట్టు ఉరులు పన్నినట్టు ఉరులు ఒడ్డుచున్నారు. నాకు కీడు చేయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్ల కపటోపాయములు పన్నుచున్నారు. దినమెల్ల ఇదే పనంట వాడికి, ఇక ఇంకొక పని లేదు, ఇంకో పని లేదు, ఇదే బ్రతుకుదెరువు వాడికి, ఇదే జీవనాధారమైనట్టు, ఇదే జీవనాధారమైనట్టు. రక్షణ పొందకముందు తార్సువాడైన సౌలు అలాగే ప్రవర్తించాడు. మీకు తెలుసు కదా, రక్షణ లేనోళ్ళు చాలామంది ఇప్పుడు అదే చేస్తున్నారు. సౌలు ఎలా ప్రవర్తించాడో కొంచెం ఒక్కసారి మనం చూద్దాము. దేవుని బిడ్డలారా, తొమ్మిదవ వచనం, అపొస్తలుల కార్యాలు తొమ్మిదవ వచనం, తొమ్మిదవ అధ్యాయం, అపొస్తలుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం, Acts of Apostles ninth chapter first verse. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు అట. ప్రాణాధారమైనట్టు అంటే ఏంటంటే ఇదే జీవనాధారమైనట్టుగా, అంటే ఇదే పని, ఇంకో పని లేదు. ప్రభు శిష్యులను బెదిరించాలి, హత్య చేయాలి, పాడు చేయాలి, హింసించాలి, ఇంకా ఇదే ఆయనకు జీవనోపాధి. జీవనోపాధి జీవనోపాధి అంటే దానివల్ల బ్రతికేస్తున్నాడని కాదు, అయినట్టు అన్నాడు. జీవనోపాధి అయినట్టు, జీవనాధారం అయినట్టు. As if this is his livelihood itself. Persecuting God's people itself is his livelihood అన్నట్టుగా. ఇంకా పొద్దున్న లేస్తాడు, పళ్ళు తోముకుంటాడు, పనులు చేసుకొని కాలకృత్యాలు అయిపోయినాక ఊరి మీద పడతాడు. ఇక రెండు పని లేదు. ఎక్కడున్నారా క్రైస్తవులు, వాళ్ళు పట్టండి రా, కొట్టండి రా.
అలాంటి వాళ్ళు ఇప్పుడు మన దేశంలో చాలామంది తగలబడ్డారు. చాలామంది వాళ్ళు రెండో పని లేదు, దేవుని బిడ్డలను వేధించాలి, బాధించాలి, కొట్టాలి, తిట్టాలి, హింసించాలి, రకరకాలుగా బాధ పెట్టాలి. ఇదే వాళ్లకు బ్రతుకు తెరువైనట్లుగా అలా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవైపేమో భక్తుడు దేవుని సన్నిధిలో ఏడుస్తున్నారు, దేవా నీకు తగిన పరిశుద్ధత నాలో లేదు, నీవు కోరినంత పరిశుద్ధత నాలో లేదు, నీ న్యాయపీఠం ముందు నిలబడగలిగినంత పరిశుద్ధత నాలో లేదు, పరలోకంలో నీ ద్వారా బల అనిపించుకొనవలసినంత స్థాయి నా ఆధ్యాత్మిక జీవితంలో లేదు, అంత లెవెల్లో నేను లేనయ్యా. బైబిల్లోని భక్తులను చూస్తున్నా, ఏలియాను చూస్తున్నా, మోషేను చూస్తున్నా, ఎలీషాను చూస్తున్నా, పౌలును చూస్తున్నా, అంత లెవెల్ నాకు లేదు తండ్రి. అయ్యా నన్ను క్షమించు క్షమించమని ఏడుస్తున్నాడు భక్తుడు. పైపెచ్చు వీడొకడు తయారయ్యాడు, ప్రాణము తీయ చూస్తున్నాడట, ఉరులు ఒడ్డుచున్నారట వాళ్ళు. ఆ దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. చెవిటివాడనైనట్లు నేను వినక ఉన్నాను, అయినా సరే వాళ్ళు నా వెంటబడడం మానలేదు. చూసారా, పదిహేడవ వచనం, నేను పడబోవున్నట్లున్నాను, నా మనోదుఖము నన్ను ఎన్నడూనూ విడువదు, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. నిజమే, దేవుని ఎదుట నేను పరిశుద్ధుణ్ణి కాను, నా లోపాలు నాలో ఉన్నాయి, నా లోపము నా పాపము ఏంటో నాకు తెలుసు, నేను దాన్ని దాచుకోవట్లేదు, సమర్థించుకోవట్లేదు, నన్ను నేను జస్టిఫై చేసుకోవట్లేదు, నా అంత పరిశుద్ధుడు లేడని చెప్పట్లేదు. నేను కూడా విచారపడుతున్నా. I'm feeling sorry for my sins and faults and imperfections. అపరిపక్వతలను గూర్చి నేను విచారపడుతున్నా. అయినా నా శత్రువులు ఉన్నారు, వాళ్ళకు సంబంధం లేని విషయం ఇది, వాళ్ళకు సంబంధం లేని విషయం. నా శత్రువులు ఏం చేస్తున్నారంటే పంతొమ్మిదో వచనం చూడండి, ముప్పై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదో వచనం, నా శత్రువులు నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు. ఏమండి, దావీదును ద్వేషించేవారు నిర్హేతుకముగా ద్వేషిస్తున్నారు, జస్ట్ వితౌట్ ఎనీ రీజన్ అంటున్నాడు.
ఏంటి సెల్ఫ్ కాంట్రడిక్షన్ ఇది? నాలో పాపమున్నది, దోషమున్నది, మూర్ఖత ఉన్నది, నా బ్రతుకే గాయపడింది, దుర్వాసన కొడుతోంది అని ఆయనే ఒప్పుకుంటున్నాడు కదా. ఆయన ఎవరైనా ద్వేషిస్తే అది నిర్హేతుకం ఎలాగవుతుంది అన్నది వాళ్ళ పాయింట్. ఇన్ని పాపములు, లోపములు, మూర్ఖత, బ్రతుకును తన్ను తానే గాయపరుచుకున్న అనుభవం, ఇవన్నీ ఉన్నటువంటి ఒక వ్యక్తిని మనం ద్వేషించామనుకోండి, ఇంకెవరైనా ద్వేషించారనుకోండి, అది నిర్హేతుకం ఎలాగవుతుందని నా ప్రశ్న. నిర్హేతుకం ఏంటి? సహేతుకమే కదా. చాలా పాపాలు దావీదులో ఉన్నాయి కాబట్టి వీళ్ళు ద్వేషిస్తున్నారు, చాలా దోషములు ఉన్నాయి కనుక వీళ్ళు ద్వేషిస్తున్నారు, చాలా మూర్ఖత ఉంది కనుక వీళ్ళు ద్వేషిస్తున్నారు. సహేతుకమే కదా. అతని బ్రతికే అతను గాయపరుచుకున్నాడు, పచ్చి పుండ్లైపోయినాయి కనుక వీళ్ళు ద్వేషిస్తున్నారు. ఆ పుండ్లు బ్రతుకులో నుండి దుర్వాసన కొడుతున్నాయి కనుక వీళ్ళు ద్వేషిస్తున్నారు. సహేతుకమే కదా, నిర్హేతుకం ఎలాగవుతుంది? అంటే అసలు విషయం ఏంటంటే, దావీదు చేసిన దోషములు కానీ, పాపములు కానీ, మూర్ఖత కానీ ఈ ద్వేషిస్తూ ఉన్న వాళ్లకు ఎటువంటి సంబంధము లేని విషయాలు. ఈ ద్వేషిస్తున్న వాళ్ళ కొరకు ఆయన ఏం ద్రోహం చేయలే, ద్వేషిస్తున్న వాళ్లకు అన్యాయం చేయలేదు, ద్వేషిస్తున్న వాళ్లకు నష్టం చేయలేదు, వాళ్ళది ఒక మాట అనలేదు, వాళ్ళది ఒక రూపాయి తీసుకోలేదు, వాళ్ళని ఏ రకంగా కూడా నష్టపరచలేదు, కష్టపెట్టలేదు, నష్టపరచలేదు. పైపెచ్చు మేలు చేశాడట. ఇరవయో వచనం, మేలునకు ప్రతిగా వారు నాకు కీడు చేస్తున్నారు. అంటే ఇన్ని బాధలు పడుతూనే వాళ్లకు మేలు చేశాడు. దావీదు భక్తుడు మేలు చేశాడు. దేవుని సన్నిధిలో దెబ్బలు తింటున్నాడు, గాయాలు గాయాలు అనుభవిస్తున్నాడు, పడుతున్నాడు, లేస్తున్నాడు, దేవుని చేత దెబ్బలు తింటున్నాడు, మూర్ఖుడుగా ప్రవర్తించి తన్ను తాను గాయపరుచుకుంటున్నాడు. ఈ నొప్పి బాధ అంతా అనుభవిస్తూ అనేకులకు దావీదు మేలు కూడా చేస్తూ ఉన్నాడు. అది భక్తుడంటే. భక్తుడంటే అది వాడి పర్సనల్ లైఫ్ ఏదన్నా ఉండని గాక సమాజానికి అతడు మేలు చేస్తాడు, పేదవాళ్ళకు అన్నం పెడతాడు, దిక్కులేని వారిని ఆదుకుంటాడు, అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటాడు, చేయి చాపి సహాయం చేస్తానే ఉంటాడు. వాడు నీతిమంతుడు. నేను దేవునితో నడుస్తున్న నడక అనేది ఒక ఛానల్, అదొక ట్రాక్ నడుస్తూనే ఉంటుంది. అక్కడ పడతాను, లేస్తాను, దెబ్బలు తింటాను, నష్టపోతాను, గాయాలు పొందుతాను. అది spiritual life, personal life, purely personal. That is not under anyone's purview. ఎవ్వరికి సంబంధం లేదు. అది totally private personal walk with God. వ్యక్తిగతంగా దేవునితో నడవటం. ఏం అనుభవాలు పొందుతున్నామో, ఏం పాఠాలు నేర్చుకుంటున్నామో, కానీ సమాజం పట్ల బాధ్యత ఉందండోయ్. దేవుడు దెబ్బలు కొడుతున్నా సరే ఈ భక్తుడు సమాజానికి సహాయం చేస్తానే ఉన్నాడు. దేవుని దగ్గర గాయాలు పొందుతున్నా సరే తన చుట్టూన్న సమాజానికి మేలు చేస్తూనే ఉన్నాడు. వాళ్ళకేం సంబంధం లేదు. దావీదు మోచేయి నీళ్లు దాగి బ్రతికి బట్టగట్టారు వాళ్ళందరూ కూడా. అవసరానికి వచ్చారు, మేలు పొందారు. ఇప్పుడు దావీదు నీతిని గూర్చి మాట్లాడుతున్నారు. అతను మంచోడు కాదు, అతన్ని ద్వేషిస్తున్నాం. మరి వాడు మంచోడా? వాళ్ళు మంచోడా? దుర్మార్గులు కదా వాళ్ళు. అతడు నాకేమీ కీడు చేయలేదు కదా, నాకు మేలే చేశాడు కదా, ఏ రకంగా కూడా నాకు నష్టం చేయలేదు కదా, నేనెందుకు అతన్ని ద్వేషించాలి అంటే వాడికి ఆ సంస్కారం లేదు. వాడు సజ్జన ద్వేషి, సజ్జన ద్వేషి. మంచి వాళ్లను ద్వేషించే వాళ్ళు ఉంటారు అంత్య దినాలలో. అంత్య దినాలలో మంచివాడైతే వాడిని ద్వేషిస్తారు. వాడి పర్సనల్ లైఫ్ చూసి వీడంట వాడు అలాగెందుకు ఉండాలి అంట. వాడు అలాగెందుకు ఉండేది నీకెందుకురా? వాడి పర్సనల్ లైఫ్ నీకెందుకు, ఎందుకు ద్వేషిస్తున్నావు? నీకు నష్టం లేదు కదా, నువ్వెందుకు ద్వేషిస్తున్నావు? నువ్వు లాభమే పొందేవు కదా, నువ్వెందుకు ద్వేషిస్తున్నావు అంటే సహేతుకమే, చెప్పుకోలేని కారణంతో ద్వేషిస్తున్నాడు వాడు. సహేతుకమేనండి. నిర్హేతుకముగా ద్వేషిస్తున్నారు వాళ్ళు అని కనబడుతోంది. కానీ ఒక హేతువైతే ఉంది. మొత్తం కారణం లేకపోవడమే లేదు, ఒక కారణమైతే ఉంది. నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నాను కాబట్టి వారు ద్వేషిస్తున్నారు. ఇన్ని దెబ్బలు తింటూ, గాయాలు పొందుతూ, ఇంత మనోవేదన అనుభవిస్తూ నేను ఇంకా ఏం చేస్తున్నానంటే ఉత్తమమైన దానిని అనుసరిస్తున్నాను. అది వాళ్ళకు చిర్రెత్తుకొచ్చింది. నువ్వు బాగానే దెబ్బలు తిని బాధలు పొంది గాయాలు పొంది నువ్వు మా పనికి మాలినోళ్ళ గుంపులో ఎందుకు కలిసిపోలేదు? ఉత్తమము కాని దాని కొరకు ఎందుకు పరిగెత్తడం లేదు? ఉత్తమమైన దాన్ని నువ్వు ఎందుకు విడిచిపెట్టడం లేదు? ఈ గాయాలన్నీ పొందినప్పుడు దావీదు దావీదు ఈ గాయాలన్నీ పొందినప్పుడు నువ్వు ఉత్తమమైన దాన్ని వదిలేస్తావని మేము ఆశించాము. కానీ ఎన్ని గాయాలైనా పొందావు కానీ ఉత్తమమైన దాన్ని నువ్వు గట్టిగా పట్టుకున్నావు, వదలకుండా. అది మాకు గాయం కలిగించిందంటారు ఆ దుర్మార్గులు. ఆ దుర్మార్గుల యొక్క అంతరంగ వాణి అది నేను చెప్పింది. చాలా గాయపడ్డాడు, అయిపోయిందిరా, ఆ మార్గం వదిలేస్తాడు. చాలా గాయపడ్డాడు రా, ఇంకా ఆ సేవ వదిలేస్తాడు. చాలా గాయపడ్డాడు రా, ఆ సిద్ధాంత పోరాటం వదిలేస్తాడు. చాలా గాయపడ్డాడు, ఆ సత్యం కొరకైనటువంటి రోషాన్ని వదిలేస్తాడు అని అనుకున్నారు. కానీ ఎంత గాయపడ్డా దావీదు దేవుని సంకల్పమును అనుసరించిన సేవ తన తరము వారికి చేయడం మానలేదు, మానలేదు. అందుకు వాళ్ళు భగ్గున మండిపడ్డారు అసూయాద్వేషాలతో. ఏంటంటే ఏంటి, ఇన్ని గాయాలు నీకు కలిగినా, నీ బ్రతుకే గాయపడ్డా, దేవుడే నీ మీద కోప్పడి గద్దించి నిన్ను శిక్షిస్తున్నా, ఇంకా నీవు దేవుని సంకల్ప ప్రకారమైన సేవ మానకుండా ఉంటావా? అయితే నీ అంతు చూస్తాం మేము అని సమాజములోని ఈ యొక్క దుష్ట శక్తులు, దుష్ట వ్యక్తులు ఒక ముఠాగట్టి దావీదు ప్రాణము తీయాలని చూశారు.